Hi hello welcome to E96 entertainment. నేను మీ సౌమ్య. ఇంతకుముందు తరుణ్ రాయ్ అనే ఒక వ్యక్తి హత్య జరిగిన విషయం అందరికీ తెలిసింది. దాదాపు 5 నెలల క్రితం ఈ హత్య జరిగింది. తనకి 23 సంవత్సరాలు ఉండగా పార్టీ పేరుతో తనని పార్టీకి పిలిచి అక్కడ తనతో మద్యం సేవింపజేసి మద్యం తాగిన తర్వాత తనని కత్తితో పొడిచి తన పైన ఒక బండరాయిని తీసుకొని తనని చంపడం అయితే జరిగింది. ఈ విషయం అందరికీ తెలుసు. అప్పుడు తన కేసులో దాదాపు ఒక 8 మందిని పోలీసులు పట్టుకుంటే అందులో A3గా ఒక వ్యక్తి మాత్రం బెయిల్ పైన బయటికి రావడం జరిగింది. తన పేరే తేజస్. సో ప్రస్తుతం తేజస్ కూడా ఎస్ఆర్ నగర్లోనే ఉండేవాడు. తర్వాత వాళ్ళు అక్కడి నుంచి ఈ మర్డర్ జరిగిన తర్వాత అక్కడి నుంచి కాల్ చేసి బాచుపల్లికి వెళ్ళారు. ఆ బాచుపల్లికి వెళ్ళిన తర్వాత బాచుపల్లి ప్రగతి నగర్లో ఉంటున్నారనమాట. అక్కడ ఉండగా తన తల్లి ఓ రోజు వాళ్ళ హోమ్ టౌన్కి వెళ్తూ వచ్చింది. వాళ్ళ హోమ్ టౌన్కి వెళ్ళిన తర్వాత తను ఒక్కడే ఉండి తన ఫ్రెండ్స్తో అలా ఒక ఇద్దరు ఫ్రెండ్స్తో కలిసి మొత్తం ముగ్గురు బయటికి వెళ్ళారు. ఆదివారం తన తల్లి వాళ్ళ ఊరికి వెళ్తే దాదాపు ఆదివారం రోజు వాళ్ళ ఫ్రెండ్స్తో ఉండి సోమవారం రోజు వాళ్ళు బయటికి దాదాపు 3:30 గంటల సమయంలో బయటికి వచ్చారు. బయటికి వచ్చిన సమయంలో ఎవరైతే తరుణ్ రాయ్ ఫ్రెండ్స్ ఉన్నారో వాళ్ళు ఇతన్ని చూశారనమాట. తన పేరు ప్రస్తుతం సిద్ధు అని కూడా కొంతమంది మాట్లాడుతూ వస్తున్నారు, తేజ అని కూడా, తేజస్ అని కూడా అంటూ వస్తున్నారు. సో తనని అక్కడ చూడడం జరిగింది. తనని చూసిన వెంటనే వాళ్ళు అక్కడికి వెళ్ళి తనను కత్తితో దాదాపు 12 పోట్లు పొడిచారు. కత్తితో తనని పొడిచి పొడవడమే కాకుండా ఒక బండరాయిని తీసుకొని తన పైన వేసి తనని చంపుతూ కూడా వచ్చారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. తను చంపిందే కాకుండా ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్స్ కూడా చేస్తూ వచ్చారు. వాళ్ళు చంపిన ఆ కత్తులను పట్టుకొని ఇక్కడ మనం చూస్తున్నాం కదా ఈ విజువల్లో ఉన్న అతను, అండ్ ఇక్కడ ఇంకా ఇద్దరు కనిపిస్తూ వస్తున్నారు. తరుణ్ రాయ్ని చంపినందుకు ఇప్పుడు మేము ప్రతీకారం తీర్చుకున్నామంటూ, తరుణ్ రాయ్ ఆత్మకి ఇప్పుడు శాంతి కలిగింది అంటూ వాళ్ళు ఒక వీడియో మాత్రం పోస్ట్ చేయడం జరిగింది. సో ఇది జరిగింది కదా, దీనివల్ల తరుణ్ రాయ్ ఆత్మకి శాంతి కలిగింది అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతూ వస్తున్నారు. దీని విషయమై పోలీసులు ప్రస్తుతం ఆరా తీస్తున్నారు. A3గా తను నిందితుడిగా ఉన్నాడని తెలుసు, వాళ్ళ మమ్మీ తనని బెయిల్ పైన బయటికి తీసుకొచ్చిన విషయం కూడా తెలుసు. కానీ అలా జరిగిన తర్వాత జస్ట్ ప్రతీకారం కోసం ఈరోజు తనని చంపి తన ఆత్మకు శాంతి కలిగిందని చెప్తూ అది కూడా సోషల్ మీడియాలో ఇన్స్టాగ్రామ్ వేదిక తరపున వాళ్ళు ఈ వీడియోని పోస్ట్ చేస్తూ వచ్చారు. ఆ వీడియోలో వాళ్ళు దాదాపు వాళ్ళు చంపిన తర్వాత వాళ్ళ కంటిన రక్తం మరకలే కానీ అవన్నీ కూడా అలానే ఉన్నాయి. సో మనం ఇక్కడ చూస్తున్నాం కదండి, ఇక్కడ జస్ట్ వాళ్ళు ఇక్కడ లైట్గా బ్లడ్ ఉందన్నమాట వాళ్ళ హ్యాండ్స్కి. తన చేతిలో దాదాపు ఒక 2 కత్తులు కూడా మనకి ఇన్స్టాగ్రామ్లో వాళ్ళు క్లియర్గా చూపించడం జరిగింది. ఆ 2 కత్తులతో పాటు వాళ్ళ చేతి కంటిన రక్తపు ఏవైతే ఉంటాయో మొత్తం ఆ బ్లడ్ అంటిందనమాట. ఆ బ్లడ్తో వాళ్ళు అలాగే రీల్ చేసి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తారు. ఇది చూసిన చాలామంది షాక్కి గురవుతున్నారు. ఏమవుతుంది, యూత్ ఎటుపోతుంది అసలు? ప్రతిరోజు ఒక ఘటన చోటు చేసుకుంటూ వస్తుంది. పగలు ప్రతీకారాలు ఎక్కువైపోయాయి. ఇలాంటివి చేయడం వల్ల వాళ్ళ భవిష్యత్తుకు ఎఫెక్ట్ అవుతుంది అంటూ మాట్లాడుతూ వస్తున్నారు. ఇది ఇలా ఉంటే ఈ హత్య ఎందుకు జరిగింది అంటే తనని చంపినందుకు ప్రతీకారం చేసుకున్నామని చెప్పేసి పోలీసులు ఇప్పటికే అది క్లియర్ అని చెప్పేసి అంటూ వస్తున్నారు. కానీ ఇంకా ఇందులో నిజాలు బయటకు రావాల్సినవి ఉన్నాయి, వీటిపైన మేము ఇంకా ఆరా తీస్తున్నాము అని చెప్పేసి మాట్లాడుతూ వస్తున్నారు. పోలీసులు అయితే ఆ ఘటనా స్థలానికి వెళ్ళి పరిశీలించడం కూడా జరిగింది. అక్కడ చుట్టుపక్కల ఎవరైతే ఉంటారో వాళ్ళ మర్డర్ జరిగిన తర్వాత పోలీసులకి దాదాపు 4 నుంచి 5 గంటల సమయంలో ఇన్ఫర్మేషన్ అనేది పాస్ చేస్తూ వచ్చారు. వాళ్ళు ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత అక్కడ వాళ్ళు చూసిన దాన్ని బట్టి వీళ్ళేనా అని వాళ్ళు అనుకుంటుండగా ఈ ఇన్స్టాగ్రామ్లో ఈ వీడియో వీళ్ళ కోసమే ప్రస్తుతం పోలీసులు వెతుకుతున్నారు. మరి చూస్తూ ఉండాలి, అసలు ఇంకా నిజ నిజాలు ఇందులో బయటికి రావాల్సినవి ఉన్నాయి. జస్ట్ ఆ పగ ప్రతీకారాల కోసమే అయితే వాళ్ళ లైఫ్ స్పాయిల్ అయినట్లే అని చెప్పేసి మాట్లాడుతూ వస్తున్నారు. మరి ఇంకా పోలీసులు ఏం చెప్తారు, ఇంకా ఎన్ని నిజాలు బయటికి రావాల్సినవి చూద్దాం. అంటే keep watching.
Promotions కోసం చూస్తున్నారా?
బిజినెస్ని డెవలప్ చేసుకోవాలనుకుంటున్నారా?
అయితే E96 టీవీని సంప్రదించండి.